నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఈ ప్రకృతి అనేది మరి ఒక్కొక్కసారి విలయతాండం చేస్తుంది. మనం చేసేటువంటి వికృతమైనటువంటి చేష్టలతోటి, పనులతోటి ఈ ప్రకృతిని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే మరి ఎన్నో అనర్థాలు ఉంటాయి. మరి ఇలాంటి ఈ మధ్యకాలంలో ఈ భూకంపాలు, రకరకాలైనటువంటి ఈ యొక్క ఫ్లడ్స్ రావడము, ఇలాంటి మనము చాలా చూస్తున్నాము. కాబట్టి ఈ ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎన్నో అనర్థాలు చోటు చేసుకుంటాయి. ఈ విషయము ఎన్నోసార్లు నిరూపితం చేయడం జరిగింది. కానీ మనలో రావడం, మనలో ఎలాంటి మార్పు రావడం మరి రావట్లేదు. ఎందుకని? ప్రకృతిని చెరబట్టడము మానుకోవడము లేదు. అంటే ఈ ప్రకృతితోటి మనం ఆటాడుతున్నాం, అది మనం బంద్ చేయట్లేము, మానుకోవట్లే. నిరంతరము ఏదో ఒక రకంగా ఈ ప్రకృతితోటి మనము దాన్ని ఆటాడడం జరుగుతుంది. కాబట్టి అది మనకి ప్రమాదాలను తీసుకొచ్చేటువంటి మూమెంట్ ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి ప్రమాదాలు రాకుండా, ఈ ప్రమాదాలు వచ్చినట్లయితే ఆస్తి ప్రాణ నష్టాలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఇటీవల ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశి జిల్లా ధరాలి గ్రామాన్ని మింగేసిన మేఘాల విస్ఫోటనం, అంటే క్లౌడ్ బరస్ట్. ఇప్పుడు ఈ ఈ సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపుతుంది. నిన్నటికి నిన్న ఉత్తరకాశి జిల్లాలో హర్షల్ సమీపంలోని ఖీర్ గంగా గడేరాలో క్లౌడ్ బరస్ట్ కారణంగా అకస్మాత్తుగా నీటి మట్టం పెరిగి ధరాలి గ్రామాన్ని ముంచెత్తింది. జిల్లా మేజిస్ట్రేట్ ప్రశాంత్ ఆర్య ప్రకారం ఆయన తెలిపినటువంటి వివరాలను చూసినట్లయితే ఇప్పటి వరకు నలుగురు మరణించినట్లు, ఆస్తి నష్టం తీవ్రంగా జరిగినట్లు మనకిక్కడ సమాచారం. మరి ఎన్డీఆర్ఎఫ్ అధికారి మోసెస్ సహేడ్ వెల్లడించిన వివరాల ప్రకారం చూసినట్లయితే నలభై నుండి యాభై ఇండ్లు కొట్టుకుపోయాయి. కనీసం యాభై మంది గల్లంతయ్యారు. ధరాలిలో భారీ హోటళ్ళు, ఆలయాలు, మార్కెట్లు అన్నీ ధ్వంసమైనాయి. అయితే స్థానికులు తెలిపిన వివరాలు మరి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మూడు నాలుగు అంతస్తుల హోటల్స్ ఉండేవి, ఇప్పుడు పైకప్పులు కూడా కనిపించడం లేదని, ధరాలిలో పెద్ద మార్కెట్ ఉండేది, కల్పకేదార్ ఆలయం కూడా ధ్వంసమైంది, ఇప్పుడు ఏమి కూడా అక్కడ మిగులలేదని స్థానికులు చెప్తున్నటువంటి సమాచారం. అయితే ధరాలి అనేది గంగోత్రి దారిలోని చార్ధామ్ యాత్రకు ముఖ్యమైన ఆవాస ప్రాంతం. యాత్రికులు తరచూ ఇక్కడికి వచ్చి బస చేస్తూ ఉంటారు. అయితే ఈ సంఘటన తర్వాత ఘటనా స్థలానికి కేవలం పది నిమిషాల్లో చేరుకున్న సైనికులు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సహాయ చర్యలు ప్రారంభించాయి. బ్రిగేడియర్ మన్దీప్ తిల్లా ఇలా తెలియజేశారు, ఇప్పటి వరకు ఇరవై మందిని సురక్షితంగా తరలించారు. కొండ చర్యలు విరిగిపడడంతో ఆర్మీ క్యాంప్ కూడా ప్రభావితమైంది. ప్రధానంగా రాత్రిపూట వర్షం పడితే ఇంకా ప్రమాదం పెరగవచ్చునని ప్రజలు ఎత్తైన ప్రాంతాలకు తరలించామని అప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలపడం జరిగింది. అయితే ఈ క్లౌడ్ బరెస్ట్ అంటే ఏమిటి? మనం ముందుగా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ క్లౌడ్ బరెస్ట్ వల్లనే ఒక్కసారిగా ఆ ఊరు శ్మశానంలాగా మారిపోయిందని చెప్పుకున్నాము. అంటే ఈ క్లౌడ్ బరెస్ట్ అంటే ఏమిటి ఒక్కసారి చూద్దాం. వాతావరణ శాఖ ప్రకారం ఒక చిన్న ప్రాంతంలో, అంటే ఒకటి నుంచి పది కిలోమీటర్ల లోపు ఉండే ప్రాంతం, ఒక గంటలో పది సెంటీమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వర్షం పడితే దాన్ని క్లౌడ్ బస్ట్ అంటారు. ఈ వర్షం సాధారణంగా మామూలు వర్షంలాగా ఉండదు. ఇది ఉరుములతో గాలులతో కలిసి భయంకరమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిస్తుంది. కానీ కొన్ని క్లౌడ్ బరస్ట్లు ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని కూడా కలిగిస్తాయి. రెండు వేల పదమూడులో జరిగిన ఉత్తరాఖండ్ విపత్తు కూడా ఇలాంటిదే. అయితే క్లౌడ్ బ్రాస్ట్ ఎప్పుడు జరుగుతాయి, అసలు ఎందుకు జరుగుతాయి? సాధారణంగా మే నుంచి జూలై ఆగస్టు వరకు ఉత్తర భారతంలో క్లౌడ్ బరస్ట్ సంభవించే అవకాశం ఉంటుంది. ఎక్కువ తేమతో నిండిన భారీ మేఘాలు కొండ ప్రాంతాల్లో మోహరించి ఒక్కసారిగా వదులుతాయి. వాతావరణ మార్పులు, గ్లోబల్ వార్మింగ్, అభివృద్ధి పేరుతో ప్రకృతి నియమాలను ఉల్లంఘించడం ఇవి కారణాలుగా పరిశీలించబడుతున్నాయి. అయితే వీటిని అంచనా వేయడం చాలా కష్టం. రాడార్ వర్షాన్ని పట్టుకోగలదు, కానీ క్లౌడ్ బడ్ ఎక్కడ జరుగుతుందో ముందే చెప్పలేము. మరి ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో కథనంతో మీ ముందుకు వస్తాం. ఇలాంటి మరిన్ని విశ్లేషణ కోసం మా ఛానల్ global three sixty టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, టీవీని చూడండి. నమస్తే.